బోకడా బైబిల్, బోకడా బైబిల్, పబ్లిక్ లో చెప్తా, బోకడా బైబిల్.
అదే. దమ్ముంటే ఏదన్నా వాదించు, డిబేట్ రా, మాట్లాడు.
ఆ, ఏదో పెద్ద బ్రిటిషోడు వీళ్ళ అమ్మని ఏదో చేసినట్టు బోకడా బైబిల్, క్రైస్తవ బొక్క. ఆ, ఈడేదో పెద్ద బ్రిటిషోడు పుట్టినట్టు క్రైస్తవ బొక్క తోలు తీసేస్తాం క్రైస్తవ మాట ఎత్తారంటే.
పిచ్చి కుక్క కరవడం వల్ల పిచ్చెక్కిపోయిన మతోన్మాది రాధా మనోహర్ దాస్ బైబిల్ని దూషిస్తూ మత విద్వేషాలని రెచ్చగొడుతున్నాడు. కనుక దాతలు ఎవరైనా ఈ మతోన్మాదిని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి షాక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తే గనక బాగుపడతాడు. లేకపోతే పిచ్చెక్కిపోయి ఇక ఎవరు పడితే ఆడిని కరవడం మొదలు పెడతాడు. చూసారా తన ప్రవర్తన ఎలాగుందో? కనుక పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది. కనుక ఎవరైనా సరే దాతలు తొందరగా ఆయన్ని పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి షాక్ ట్రీట్మెంట్ ఇప్పించండి. లేకపోతే ప్రమాదం, ఎక్కడైనా పడి చావచ్చు కూడా. లేకపోతే ఎవరైనా సరే చెప్పులతో శుభ్రంగా దేహశుద్ధి కూడా చేసేయవచ్చు. చెప్పలేం, ఏదైనా జరగవచ్చు. కనుక ఈ పిచ్చి కుక్కని తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్లో వేస్తారని కోరుతూ నా మనవి.